ప్రియ దేవుని బిడ్డలారా, మనము రెండవ వర్తమానానికి వెళ్దాం. అనగా ప్రభు యొక్క బల సహవాసములోనికి మనం వెళుతూ ఉన్నాం. కాబట్టి ప్రభు చేసినటువంటి మేళ్లను, ఉపకారములను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు మహిమార్థమై జీవించాలని ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. నిజమైన భక్తులు, నిజంగా ప్రభువును ఆరాధన చేసేవారు నిజంగానే ప్రభునామాన్ని ఘనపరుస్తారు, ఏది కూడా మర్చిపోరు. యేసుప్రభు వారు కూడా ఒక సందర్భంలో ఒక మాట చెప్పాడు. అంటే పది మంది కుష్ఠరోగులు, వారిలో ఒక్కడు మాత్రమే తిరిగి వచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తాం. ప్రభు అంటాడు, ఆ తొమ్మిదిగురు ఎక్కడా అంటాడు. ప్రభు దగ్గరికి వచ్చారు, మేలు పొందారు, తిరిగి వారు వెళ్ళిపోయారు. ఆ సందర్భంలో ప్రభు మాట్లాడేటువంటి మాట, ఆ మిగతా వారు ఎక్కడ, ఆ తొమ్మిది మంది ఎక్కడ అనగా ప్రభు ద్వారా మనం మేలు పొంది ప్రభువుకు దూరముగా ఉండటం కాదు. చాలామంది ఎందుకు ప్రభు దగ్గరికి వస్తున్నారంటే రోగాలు బాగైతాయని, ఇల్లు కట్టించుకుంటామని, ఇలాంటి కార్యక్రమాలు వీటి గురించి చెబుతూ ఉంటారు. ప్రియులరా, అయితే అవి ఈ లోక సంబంధమైనవి, అవి అదృశ్యమైనవి, దృశ్యమైనటువంటివి కాదు. ఉంటాయి, పోతాయి. కానీ శాశ్వతమైనటువంటి దేవుని కొరకు, రాజ్యము కొరకు ప్రయాసపడ్డమన్నది చాలా అవసరమైంది. ప్రియులరా, దేవుని వాక్యములో యాకోబు దేవుడు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకున్నాడు. అలానే కొంతమంది భక్తులు జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు తక్కువ మంది, దేవుని మేలును మర్చిపోయినటువంటి వారు ఎక్కువ మంది ఉన్నారు. మేలును జ్ఞాపకం చేసుకున్న వారు తక్కువ మంది, మర్చిపోయిన వారు ఎక్కువ మంది.
అయితే యాకోబు జీవితంలో ఆయన దేవుని యందు చిన్నప్పటి నుంచే ఉన్నాడు. యాకోబు మానవ రీతిగా వచ్చేటువంటి సమస్యలు కొన్ని వచ్చాయి, అవి మనం చూస్తాం. అయితే ప్రియులారా, అయితే ఒక మాట అంటాడు. ముప్పై రెండవ అధ్యాయం, ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము పదవచనం. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం పదవచనం. నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములను సమస్త సత్యములకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. దేవునికి స్తోత్రం. ఒక మాట అంటున్నాడు, నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును నేను అపాత్రుడను. ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం. ఉపకారములు సత్యములు, వాటికి నేను ఎలా ఉన్నానంటే అపాత్రుడను, అంటే పాత్రుణ్ణి కాదు. దేవుడు చేసే ప్రతి మేలుకు మనం పాత్రులమే. కానీ దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేను ఎంతటి వాడను ప్రభువా, నేను ఏ పాటి వాడను? ప్రియులారా, పాత్రుడను అనే దానికి ఒక జవాబిచ్చాడు. ఏంటంటే, నేను యొర్దానును ఈ కర్రతో దాటి ఉన్నాను. అక్కడ అపాత్రుడను అంటూ అపాత్రుడను చెబుతూ మరలా నేను దాటి ఉన్నాను, యొర్దానును దాటాను. దేవుని యొక్క ప్రామిస్ బైబిల్ గ్రంథంలో యాకోబుతో నేను నీతో కూడా వస్తూ ఉన్నాను అని ఆ మాట. ప్రియులరా, పా ఇక్కడ కర్ర అన్నప్పుడు మనకు ఎవరు జ్ఞాపకం వస్తారు? మోషే జ్ఞాపకం వస్తాడు. మోషేనే కాదు, ఇంకా బైబిల్ గ్రంథంలో కర్రలను వాడినటువంటి వారు ఉన్నారు. ఎవరైతే గొర్రెలు కాస్తారో వారు కర్రలను వాడతారు. దావీదు మహారాజు ఒక గొప్ప మాట మాట్లాడినారు. ఏంటంటే, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. అనగా కర్ర అన్నప్పుడు, దుడ్డు కర్ర అన్నప్పుడు, దండము అన్నప్పుడు అక్కడ యేసయ్యను జ్ఞాపకం చేసుకోవాలి. యేసుప్రభు వారే ఆ కర్ర.
యేసు ప్రభువారి ఆ దండము. దావీదు మహారాజు యేసు లేనప్పుడు, యేసు ఆయన ఉన్నాడు, పరలోకములో ఉన్నాడు కనుక తండ్రి అయిన దేవుడు ఉన్నప్పుడు కూడా యేసు ప్రభువారు ఉన్నాడు. ఆయన దయను జ్ఞాపకం చేసుకుంటూ నీ కర్ర నీ కర్ర అయ్యా, నీ మేలు నేను పొందాను, నీవు నాకు ఉపకారం చేశావు, సమస్తమైన ఉపకారములు చేశావు, నీ సేవకునికి సమస్తమైన ఉపకారములు చేశావు. అయితే వాడికి నేను అపాత్రుడను, కానీ నేను ఈ దుడ్డు కర్రతో, ఈ కర్రతో యొర్దాను దాటి ఉన్నా. ప్రియులరా, యొర్దాను అనగా దాటుట, యొర్దాను అనగా దాటుట. కర్రలో ఉన్నటువంటి మహిమ ఏమిటి? బైబిల్ గ్రంథములో దేవుని యొక్క వాక్యం అంటే సంఖ్యాకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఆ భాగంలో చూస్తే అహరోను కర్ర చిగిరించును అన్న భాగం కనిపిస్తుంది. పన్నెండు కర్రలున్నాయి, కానీ అక్కడ అహరోను కర్ర ఏమైతే ఉన్నదో అహరోను కర్ర చిగిర్చి ఉండెను అని దేవుని వాక్యములో చూస్తూ ఉన్నాం. కర్ర యేసుప్రభువారు. ప్రియులరా, యేసుప్రభు వారికి కూడా ఆయన చిగురు అనేటువంటి మాట ఉన్నది. ఆయన చిగురు, ఆయన చిగురు, మొద్దు నుండి చిగురు అనేటువంటి భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే రక్షణ గురించి మాట్లాడుతూ నూట మూడవ కీర్తన పదవచనములో నా పాపములను బట్టి ఆయనకు నాకు ఆయన నాకు ప్రతిఫల ప్రతీకారం చేయలేదు, నా దోషములను బట్టి ఆయన నాకు ప్రతిఫలము ఇవ్వలేదు. అందుకే యేసుని మనం జ్ఞాపకం చేసుకోవాలి, యేసు ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలి. ఇలా మనము నీతిమంతులుగా అయ్యాము, పరిశుద్ధులుగా తీర్చబడుతూ ఉన్నాం, దేవుని సహవాసానికి వచ్చి ఉన్నాం, దేవుని మందిరములో ఉన్నాం అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోనండి, నా పాపములను బట్టి ఆయన నాకు నన్ను నన్ను ఆయన ప్రత్యుత్తరముగా ఆయన ప్రతి ప్రతీకారము చేయలేదు, నా దోషములను బట్టి నాకు ప్రతిఫలం ఇవ్వలేదు. అనగా మన దోషాలు మన పాపాలు అవన్నీ కూడా యేసుప్రభు వారు ఆయన మోసాడు. ఎండిపోయిన కర్ర, ఆ ఎండిపోయినటువంటి కర్ర ఏ విధంగా చిగిర్చి ఉన్నదో దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో.
అందుకే యేసే మనకు కావాలి. అపాత్రులము, అపాత్రులమైన మన కొరకు యేసు ప్రభు వారు ఆయన పాప భారాన్ని మోసాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం చివరి వచనంలో ముద్దు నుండి ఆ ముద్దు నుండి చిగురు అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. చూడండి, యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం చివరి భాగం మనం చూస్తాం. అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. కర్ర అన్నాడు, అది చిగుర్చేటువంటిది. ఇక్కడ అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైనటువంటి చిగురు పుట్టును అన్న మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, యాకోబు, దైవజనటువంటి యాకోబు ఆయన ఏ విధంగా ఆయన యొర్దాను దాటాడో జ్ఞాపం చేస్తుంది. యొర్దాను యెహోషువ వారి కాలంలో మనం మూడవ అధ్యాయం పదిహేను వచనం యెహోషువ గ్రంథంలో చూస్తే వారి కాళ్ళు అక్కడ ఆ తగలగానే ఏమైనదండి, అక్కడ నీళ్లు అలానే ఆగిపోయాయి అన్నమాట చూస్తున్నాం. యొర్దాను యొర్దాను దగ్గరికి రాగానే ఆ నది దగ్గర వారి కాళ్ళు, యాజకుల యొక్క కాళ్ళు, ఎందుకనగా మందస్సం ఉన్నది, మందస్సం అనగా దేవుడు, దేవుని ఆజ్ఞలు, దేవుడు దేవుడు ఉన్నాడు కాబట్టి అక్కడ ఆగిపోయినది. మన పాపాలు కూడా నివారించబడ్డాయి, ఆగిపోయిన మన పాపాలు తీసివేయబడ్డాయి. అందుకే బైబిల్ గ్రంథంలో యేసుప్రభువారు యేసుప్రభువారిని తెర ద్వారా మనము దేవుని మందిరములోనికి ప్రవేశించగలుగుతూ ఉన్నాం. ఆయన ఇచ్చిన రక్షణ, ఆయన ఇచ్చిన కాపుదల, ఆయన ఇచ్చిన సన్నిధి జ్ఞాపకం చేసుకో. కాబట్టి నీవు చేసిన ఉపకారములు ఎన్ని, నువ్వు నా విషయంలో ఎన్ని సత్యాలు చేశావు, ఎన్ని కార్యాలు చేశావు, నీ సేవకుడైన నా పట్ల ఎన్ని కార్యాలు చేశావు, కేవలం ఆ యొక్క చేతి కర్ర ద్వారా నేను యొర్దాను దాటి ఉన్నాను. ప్రియులారా, మనము కూడా మరణాన్ని దాటి ఉన్నాం. నా మాట విని దాని ప్రకారం చేయవాడు. ఐదు ఇరవై నాలుగులో ఏమున్నదండి? యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగులో నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవము కలిగిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. యాకోబు దాటాడు. యాకోబు విషయంలో కొంతమంది దాటారు. యేసుప్రభు వారు దాటిచ్చాడు మనల్ని, యేసుప్రభు వారు దాటిచ్చాడు. ఆయనే ప్రవాహముగా, ఆయన మన పాపాలు, మన పాప భారాన్ని మోసినటువంటి వారిగా యేసుప్రభు వారిని మనం చూస్తూ ఉన్నాం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుని దేవుని యొక్క సహవాసములకి వెళ్దాం. బ్రదర్ సిహెచ్ భాస్కర్ గారు స్తుతి ఆరాధన చేస్తారు. రెండవదిగా సహోదరి సువర్ణమ్మ స్తుతి ఆరాధన చేస్తుంది. ఆ తర్వాత ప్రభు బల్ల సహవాసంలోకి వెళ్తాం.
దేవానికి స్తోత్రం, దేవా దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభు యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువులను పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టె ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరచి, ఇది మీ కొరకిన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దేనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్ర ఎత్తుకొని, ఈ పాత్రలో ఉన్నది నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీని నుండి త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ సమయంలో నైనా చేతి కర్రతో యాకోబు ఏ రీతిగా యొర్దానును దాటి ఉన్నాడు, ఆ రీతిగా నైనా మేము లోకాన్ని నైనా దాటుటకు నా తండ్రి, పాపాన్ని దాటుటకు నా తండ్రి యేసుక్రీస్తు ద్వారా మాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు దేవా. నైనా రక్షణ పాత్రను చేతబట్టుకొని సమాజంలో సహవాసములో నా తండ్రి నీకు మహిమకరముగా జీవించే కృప దయచేయమని, నైనా నీ రక్తమాంసంలో పాత్రలుగా పాలు పంపులు పొందే భాగ్యాన్ని దయచేయమని యేసును ప్రార్థించి స్తుతించి మీ యొక్క రక్తమాంసంలో పాలు పంపులు పొందుతున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో బ్రదర్ జాన్ గారు ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం.